8 నెలల చిన్నారిని అపహరించిన కేసులో దంపతులను మహారాష్ట్రలోని నాగ్పూర్లో పోలీసులు అరెస్టు చేశారు. నిందితులను విచారించగా దిగ్భ్రాంతికర విషయాలు వెలుగులోకి వచ్చాయి. రాజస్థాన్కు చెందిన యోగేంద్ర ప్రజాపతికి రీటా అనే మహిళతో 2017లో వివాహం జరిగింది. యోగేంద్ర ప్రజాపతి అనే పేరు ఏదో రాజు పేరులాగుంది. 2018లో వారికి ఓ పాప పుట్టగా ఆమెను 25,000కు అమ్మేశారు. తర్వాత 2019, 20, 21, 22 యావరేజ్గా సంవత్సరానికి ఒకళ్ళ చొప్పున ఐదుగురిని, నలుగురిని కన్నారు. నలుగురిని కొని వారిని కూడా విక్రయించారు. అప్పటికే అయిపోయింది కథ. మరి తమకు పిల్లలు ఇంకా పుట్టరేమో అనుకున్నాడేమో కానీ అనంతరం ఇతరుల పిల్లల్ని ఎత్తుకెళ్ళి అమ్మడం ప్రారంభించాడు. మిషన్ ఖరాబ్ అయింది. ఐదుగురు పిల్లలు పుట్టంగానే తర్వాత వేరే వాళ్ళ పిల్లల్ని, పంది తన పిల్లల్ని ఎవరైనా ఎత్తుకపోతే చంపేస్తుంది. పంది పిల్లల్ని పెట్టిన తర్వాత వేరే పంది, వేరే ఏ జంతువును కూడా, ఈవెన్ సింహం కూడా ఆ టైంలో పంది దగ్గరికి పోవడానికి సాహసించదు. వాటికంటే అధ్వాన్నం వీడు. అనంతరం ఇతరుల పిల్లల్ని ఎత్తుకెళ్ళి అమ్మడం ప్రారంభించాడు. అలా ఈ నెల 10వ తేదీన నాగ్పూర్లోని బాలాఘాట్లో 8 నెలల పసికందును ఈ జంట అపహరించింది. చూడండి ఎంత నీచానికి ఒడిగడుతున్నారు జనం. దీంతో చిన్నారి తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. నిందితులు ఎప్పటికైనా పట్టుబడతారు. పడం మనల్ని ఎవరు చూస్తలేము కదా అనుకోవద్దు. నిందితులను పోలీసులు అరెస్ట్ చేసి విచారించగా వారు 51 నెలల్లో ఐదుగురు పిల్లలను కని అమ్మేసినట్టుగా తేలింది. 51 నెలల్లో ఐదుగురు పిల్లలు అంటే యావరేజ్గా 10 నెలలకు పిల్లను కని వీడు అమ్మేసిండు. ఆ మహాతల్లి, ఈ మహారాజు ఇద్దరు కలిసి. చూడండి.